ఓ ఓహో ఓహో venkataramanayya మమ్ము పాలించావయ్యా, అంద చందాల సుందర రూపం వేదన రావయ్యా. ఓహో venkataramanayya మమ్ము పాలించావయ్యా. ఓ ఆనంద నిలయమైన తిరుమల శిఖరాన అలివేలు మంగమ్మతో కొలువై ఉన్నావా. ఏడు కొండల నెక్కేను వడ్డీ కాసులనిచ్చేను, ఏడు కొండల నెక్కేను వడ్డీ కాసులనిచ్చేను. మా తప్పులనెల్లా మన్నించి మమ్ము చేరవయ్యా. ఓహో venkataramanayya మమ్ము పాలించావయ్యా. ఓ గోవింద గోవిందనుచు నిన్ను చేరవచ్చేను, అలసటంత మరసిపోను నీ స్మరణ చేసేను. నీవే దిక్కని నన్నేను నీ దగు దీవెనలందేను, నీవే దిక్కని నన్నేను నీ దగు దీవెనలందేను. నీ సేవలో నా దేవా మమ్ముల నేనే మరిసేను. ఓహో venkataramanayya మమ్ము పాలించావయ్యా. ఓ చిన్న పెద్దలందరూ కలిసి నీ దివ్యనామాలు మధురాతి మధురంగా అనుదినం పాడాలా. ఎంతో కలకలలాడాలి నీ బహు సుందర మందిరము, ఎంతో కలకలలాడాలి నీ బహు సుందర మందిరము, నీ కలకలలాడాలి నీ బహు సుందర మందిరము. నీ చరణాలు కోరిన భక్తుల కావగరావయ్యా. ఓ venkataramanayya మమ్ము పాలించావయ్యా.